ఓం శ్రీ మాత్రే నమః. ShravanaMasam అంటేనే శుభాలకు, పవిత్రతకు నెలవు. ఈ మాసంలో LakshmiDevi అనుగ్రహం కోసం మనం చేసే పూజలకు, ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రీ మహాలక్ష్మి అంటేనే సిరి సంపదలు, సౌభాగ్యం. ఆమె కటాక్షం ఉంటే చాలు, జీవితంలో దరిద్రం అనేది దరి చేరదు. అయితే ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో LakshmiDevi మన ఇళ్లకు ఎందుకు వస్తుంది? దీని వెనుక ఒక ఆసక్తికరమైన పౌరాణిక కథ ఉంది. ఆ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనంతకోటి బ్రహ్మాండాలకు అధిపతి అయిన శ్రీమన్నారాయణుడు పద్మశ్రీ అయిన లక్ష్మీదేవితో కలిసి వైకుంఠంలో కొలువై ఉంటాడు. ఒక శ్రావణ మాసంలో LakshmiDevi భూలోకం వైపు చూసింది. భూలోకంలో ShravanaMasam అత్యంత పవిత్రంగా పూజించబడుతోంది. ప్రతి ఇంటిలో మహిళలు ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసి ముగ్గులు పెట్టి పూలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసి LakshmiDevi మనసు పులకించిపోయింది. ఆమెకు ఆ భక్తుల మధ్య ఉండాలని, వారి పూజలను స్వీకరించాలని బలమైన కోరిక కలిగింది. LakshmiDevi తన కోరికను భర్త విష్ణువుకు చెప్పింది. స్వామి, ఈ శ్రావణ మాసంలో భూలోకంలో నా భక్తులు నన్ను ఆరాధించే తీరు చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. వారి మధ్యకు వెళ్ళి వారి ప్రేమను, భక్తిని ప్రత్యక్షంగా చూడాలని ఉంది అని కోరింది. విష్ణువు చిరునవ్వుతో, దేవి, నీ కోరిక సమంజసమైనదే. కానీ భూలోకం ఒక సంసార సాగరం. అక్కడ ఆశలు, కోరికలు, బంధాలు ఉంటాయి. నీవు ఒకే చోట ఎక్కువ కాలం ఉంటే నీ భక్తులు ఆశల మాయలో పడి మోసపోవచ్చు. ఒక నియమం పాటిస్తూ వెళ్ళు. నీవు ఏ ఇంట్లోనైనా కేవలం ఒక్కరోజు మాత్రమే ఉండాలి. మరుసటి రోజు వేరే ఇంటికి వెళ్ళాలి. అందరినీ సమానంగా చూడాలి అని చెప్పి ఆమెను భూలోకానికి పంపించాడు. శ్రావణ మాసంలో LakshmiDevi భూలోక యాత్రకు సిద్ధమవుతున్నప్పుడు ఆమె పార్వతీదేవిని కలుసుకోవడానికి హిమాలయాలకు వెళ్తుంది. LakshmiDevi, అమ్మ పార్వతి, నేను శ్రావణ మాసంలో నా భక్తులను చూడటానికి భూలోకానికి వెళ్తున్నాను. అక్కడ ప్రతి శుక్రవారం మహిళలు నన్ను ఎంతో భక్తితో పూజిస్తున్నారు అని అంటుంది. దానికి పార్వతీదేవి, అవును లక్ష్మి, ఈ మాసం నాకు నీకు కూడా చాలా ఇష్టమైనది. పురాణాల ప్రకారం శ్రావణ మాసంలో మహిళలు తమ సౌభాగ్యం, సంతోషం కోసం పూజలు చేస్తారు. నేను కూడా ఒకప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించి పరమశివుని భర్తగా పొందాను. అందుకే మహిళలు ఈ మాసంలో నాతో పాటు నిన్ను కూడా పూజిస్తారు. వారికి నీ అనుగ్రహం చాలా అవసరం. LakshmiDevi, అమ్మ, నేను భూలోకానికి వెళ్లేందుకు కారణం ఇదే. మహిళలు తమ కుటుంబాల శ్రేయస్సు, సుఖ సంతోషాల కోసం చేసే పూజలు నా మనస్సును తాకాయి. ఈసారి నేను స్వయంగా వెళ్ళి వారి భక్తిని స్వీకరించి వారికి ఆశీస్సులు ఇవ్వాలని అనుకుంటున్నాను. కేవలం ధనవంతులకు మాత్రమే కాకుండా పేదవారికి కూడా నా ఆశీస్సులు లభించాలి. ఈ సంభాషణ తర్వాత LakshmiDevi భూలోకానికి వస్తుంది.
LakshmiDevi ఒక దేవకన్య రూపంలో భూలోకంలో అడుగుపెడుతుంది. ఆమె ఎన్నో సంపన్నమైన ఇళ్లను చూసింది. ఆ ఇళ్లలో అపారమైన ధనం, స్వర్ణం ఉన్నప్పటికీ భక్తిలో ఏదో వెలతి ఉందని గ్రహించింది. కేవలం ధన సంపదల కోసమే పూజలు చేసే వారిని చూసి ఆమె మనస్సులో బాధపడింది. LakshmiDevi ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఒక మారుమూల గ్రామానికి చేరుకుంది. అక్కడ ఆమెకు ఒక చిన్న పూరిపాక కనిపించింది. అందులో సుదాముడు అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పరమ నిరుపేద. అతని పూరిపాకలో కనీసం తినడానికి గింజలు కూడా ఉండేవి కావు. కానీ అతని భార్య సుగుణ భర్తకు తోడుగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఆరాధించడానికి బలంగా సంకల్పించుకుంది. ఆ రోజు సుదాముడి ఇంట్లో శ్రావణ శుక్రవారం పూజ. సుగుణ ఇంటిని శుభ్రం చేసి గోమయంతో అలికి ఒక చిన్న అట్టముక్కపై LakshmiDevi చిత్రాన్ని ఉంచి దానికి పసుపు కుంకుమ పెట్టి తమకున్న ఒకే ఒక ఎండిన పువ్వును దానిపై ఉంచింది. వారి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి ఏమీ లేవు. సుగుణ లక్ష్మీదేవిని భక్తితో తలుచుకొని, అమ్మ, మాకు ఇవ్వడానికి ఏమీ లేవు, కానీ మా భక్తిని స్వీకరించు అని కన్నీటితో ప్రార్థించింది. ఆ సమయంలో దేవకన్య రూపంలో ఉన్న LakshmiDevi ఆ ఇంటి గుమ్మం దగ్గర నిలబడి ఉంది. సుగుణ దేవకన్యను చూసి, అమ్మగారు, దయచేసి లోపలికి రండి అని ఆహ్వానించింది. ఆమెకు గౌరవం ఇవ్వడానికి కూర్చోవడానికి ఇంట్లో ఏమీ లేవు. సుగుణ తన పాత చీరను మడత పెట్టి ఆమెకు ఇచ్చి కూర్చోమని కోరింది. LakshmiDevi వారి భక్తికి ముగ్ధురాలయ్యింది. సుదాముడు పూజ పూర్తి చేసి, అమ్మా, నామరూపాలు లేని నువ్వు నా భక్తికి మాత్రమే కనబడతావు. నాకు ధన సంపదలు అక్కర్లేదు. కానీ నువ్వు మా ఇంటిలోనే ఉండిపో, మాకు నీ ప్రేమ చాలు అని సుదాముడు లక్ష్మీదేవిని వేడుకున్నాడు. సుదాముడి మాటలు విన్న LakshmiDevi కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. విష్ణువు పెట్టిన షరతు ప్రకారం ఆమె ఒక ఇంట్లో ఒకే రోజు ఉండాలి. కానీ సుదాముడి అమాయకత్వం, అతని భార్య సుగుణ భక్తి చూసి ఆమె మనస్సు మారిపోయింది. ఆమె తన నిజ రూపంలో వారికి దర్శనమిచ్చి, సుదామ, నువ్వు కోరినట్టు నేను నీ ఇంట్లో ఎక్కువ రోజులు ఉండలేను. కానీ నీ భక్తికి మెచ్చి నేను నీ ఇంట్లో అడుగుపెట్టిన ఈ శ్రావణమాసం ప్రారంభం నుంచి ఈ మాసం ముగిసే వరకు నీ ఇంట్లో ఉంటాను. ఈ మాసంలో నన్ను భక్తితో పూజించే ప్రతి ఒక్కరి ఇంట్లో నేను కొలువై ఉంటాను. ఇకపై నీకు దరిద్రం ఉండదు. నేను నీ స్థిర నివాసంగా నీ ఇంట్లో అడుగు పెడుతున్నాను అని వరమిచ్చింది. ఆ రోజు నుంచి సుదాముడికి కష్టాలు తొలగిపోయాయి. అతని ఇంట్లో సిరి సంపదలు వెల్లువెత్తాయి. అతడు కేవలం సంపన్నుడు కావడం మాత్రమే కాదు, తన సంపదను 10 మందికి పంచిపెట్టాడు. ఈ విధంగా శ్రావణ మాసంలో భక్తితో నిస్వార్థంగా పూజలు చేసేవారికి LakshmiDevi అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని నమ్మకం. ఓం శ్రీ మాత్రే నమః.